నమస్తే, welcome to I N B news. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలంలోని తుమ్రుకోట గ్రామంలో తెలుగుదేశం కార్యకర్తలు జలీల్ ఖాన్, చాంద్ బాషాలపై ప్రత్యర్థులు దాడి చేశారు. గాయపడిన వారిని మాచర్ల ప్రభుత్వాసుపత్రికి తరలించడం జరిగింది. గత శుక్రవారం తుమ్రుకోట గ్రామంలో ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డితో పాటు తాము పాల్గొన్నందువలన తమపై కక్ష కట్టి రాళ్లు కర్రలతో దాడి చేశారని, తమను హతమార్చేందుకు ప్రత్యర్థులు ప్రయత్నిస్తున్నారని, వారి వలన తమకు ప్రాణహాని ఉందని క్షతగాత్రులు ఆరోపిస్తున్నారు. గాయపడిన వారిని పరామర్శించిన జూలకంటి బ్రహ్మానందరెడ్డి అనంతరం మాట్లాడుతూ ఎలక్షన్ కోడ్ పడిన పల్నాడు ప్రాంతంలో ప్రశాంతత కరువైందని పోలీస్ వ్యవస్థపై ధ్వజమెత్తారు.
యథేచ్ఛగా దాడులు చేస్తూ ఉంటే రామకృష్ణారెడ్డి తన అవసరాల కోసం చేపిస్తూ ఉంటే పోలీసు వ్యవస్థ సహకరించడం అనేది సిగ్గుచేటేడా. ప్రజలందరూ కూడా గమనించాలి. ఎన్నాళ్ళు భయపడుతూ బిక్కు బిక్కుమని బతుకుతారు? ఈ అరాచక పరిపాలన, ఈ దుర్మార్గపు పరిపాలన, ఈ రౌడీ రాజ్యం, ఈ గూండాగిరిలు ఈ పల్నాడు ప్రజల్ని మెడలు వంచుతూ ఉంటే ఎన్నాళ్ళు సహిస్తారు? మీరందరూ కూడా మీ భవిష్యత్తు కోసం, మీ హక్కుల కోసం, మీ స్వేచ్ఛ కోసం ఇలాంటి అరాచక శక్తులకి బుద్ధి చెప్పకపోతే, ఈరోజు భయపడితే భవిష్యత్ అంతా కూడా భయంతో బిక్కు బిక్కుమంటూ క్షణ క్షణం భయం భయంగా బతకాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇప్పటి వరకు చాలా సంయమనంగానే మాట్లాడుతూ వచ్చాం. ప్రజలు మేల్కొనాలి. మిమ్మల్ని ఎవరూ పెట్టి పోషించట్లా. మీ బ్రతుకులు మీరు బతకడానికి స్వేచ్ఛలేని బ్రతుకులు ఈ పల్నాడులో దాపురించడం అనేది చాలా బాధాకరం, దుర్మార్గమైన విషయం. ఈ ఎన్నికలు మీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం, ప్రతి సామాన్యుడి దగ్గర ఉన్న ఒక ఆయుధం మీ ఓటు అనే ఆయుధం. దీనితోటే మీరు ఈ అరాచక పరిపాలనకి, ఈ రౌడీ రాజ్యానికి, ఈ గూండా రాజ్యానికి బుద్ధి చెప్పాలి. బాధితులందరినీ కూడా తీసుకొని పోయి త్వరలోనే గౌరవ ఎస్పీ గారిని కలుస్తాము. ఇక్కడ ఏం జరుగుతుందో వివరిస్తాము.
తర్వాత వారు ఏం చేస్తారో ఈ ప్రజల భవిష్యత్తు కోసం, ఈ ప్రజలకు ఏ విధంగా వారు జిల్లా ఉన్నతాధికారిగా వాళ్ళు భరోసా ఇస్తారో మరి చూస్తాం. ఇవాల్టి వరకు ఎస్పీ గారు వచ్చిన తర్వాత, కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఎన్ని దాడులు జరిగినాయి, ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారు, దీన్ని గమనించాలి. కింది స్థాయి ఉద్యోగస్తుల మీద ఇక్కడ పనిచేస్తున్న అధికారులకి కూడా మరి గట్టిగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ని కాపాడాలని ఆదేశాలు ఇవ్వాలని, ఇస్తారని ఆశిస్తున్నాం.
సార్, మన లాస్ట్ శుక్రవారం ఇఫ్తార్ విందు ఇవ్వడానికి కోసం బ్రహ్మారెడ్డి గారు ఊళ్ళోకి వచ్చారు. ఆ ర్యాలీలో నేను నా సర్కిల్ మొత్తం పాల్గొనడం జరిగింది. నా మీద కక్ష కట్టి మొహమ్మద్ షరీఫ్, అతని ఇద్దరు కొడుకులు గోరెబుడే కుతుబుద్దీన్, గోరెబుడే షేక్ షైదా, అతను కానిస్టేబుల్ జెన్కోలో, ఏపీ జెన్కోలో కానిస్టేబుల్ అతను. షేక్ గురే గోరెబుడే లడ్డు
సుబాని అనుకుంటా.
మహాబూబ్ సుబానీ సన్నాఫు లడ్డు మొహమ్మద్ ఖాసిం సన్నాఫు అతని కొడుకు. నెక్స్ట్ షేక్ గోరెబుడే హుసేన్, షేక్ గోరెబుడే సుబానీ, వాళ్ళిద్దరు అన్నదమ్ములు. మొత్తం ఐదుగురు కలిసి ఆరుగురు కలిసి నా మీద దాడి చేశారు. రాడ్లు కర్రలు తీసుకుని కొట్టారు. చంపాలన్న ఆలోచనతోనే ఉన్నారు. మొన్న బ్రహ్మారెడ్డి గారి ర్యాలీలో పాల్గొన్న దగ్గర నుంచి వాళ్ళు ఎంతసేపటి చంపాలని ఆలోచనతో ఉన్నారు. ఈ రోజు కాకుండా రేపటి నాకు ప్రాణహాని ఉంది వాళ్ళ వల్ల. రషీద్, షేక్ రషీద్, మొత్తం వీళ్ళు ఆరుగురు కలిసి నా మీద అటాక్ చేశారు. కింద పడిపోయింది, ఏం జరిగింది నాకు తెలియదు. నేను కలిసి తెలిసి నేను హాస్పిటల్లో ఉన్నాను ఇక్కడ, అంతే సార్.